నమస్తే, SEL NEWS కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రం ఎంఎం జిల్లా మేడ్చల్ నియోజకవర్గం మేడిపల్లి పిఎంసి 12వ వార్డు బుద్ధనగర్ పరిధిలోని 40 ఫీట్ మెయిన్ రోడ్ లో టీ హబ్ దాబా రెస్టారెంట్ను ప్రారంభించారు PMC mayor Amar Singh, PMC deputy mayor Kurra Shivakumar Goud, PMC Congress party అధ్యక్షులు తుంగతుర్తి రవి, పిఎంసి కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి పన్నాల శ్రీనివాస్ రెడ్డి, ఎంఎం జిల్లా గ్రంథాలయ మాజీ చైర్మన్ దర్గా దయాకర్ రెడ్డి, బిగ్ బాస్ ఫేమ్ సోహెల్, పిఎంసి కార్పొరేటర్లు అనంత్ రెడ్డి, పప్పుల అంజిరెడ్డి, బండి సతీష్ గౌడ్, బండారు రవీందర్, బొడిగే కృష్ణ, కుర్ర శ్రీకాంత్ గౌడ్, కాడే పోచయ్య, అల్వాల్ దేవేంద్ర గౌడ్, పిట్టల మల్లేష్, యాసర మహేష్, బండి శ్రీరాములు గౌడ్, బోటు మంచి సునీల్, ప్రభాకర్ రెడ్డి, సుభాష్ నాయక్, పిఎంసి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చింతల నరసింహారెడ్డి, తూముకుంట్ల శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారాలు. చాలా సంతోషం ఈరోజు మరి ఈ యొక్క బుద్ధనగర్ కాలనీలో టీ హబ్ దాబా అని చెప్పని ఇవాళ ఇనాగ్రేషన్కి మా మిత్రుడు సినీ హీరో సోహెల్ గారు మరి నన్ను పిలిపించడం చాలా సంతోషం. ఈ టీ హబ్ దాబా మరి తిండి ప్రియులు ఎవరైనా ఉంటే, తినాలని ఆశ ఉంటే మరి చక్కటైన మరి స్నాక్స్ కానీ, మరి బిర్యానీ కానీ, మరి మంచూరియా, చికెన్, మటన్, ఎవ్రీథింగ్ చాలా బాగుంటాయి. అందరూ కూడా ఆశీర్వదించాలి. ఈ టీ హబ్ దాబాని మరి పైకి వచ్చే విధంగా ప్రయత్నం చేయాలి. మన బొజ్జలు నింపుకోవాలని సిద్ధంగా కోరుతున్నాను. మరి ఈ రోజు దాకా ఇంతవరకు ఎన్ని టీ హబ్బులు పెట్టిరు, ఎన్ని షాప్స్ పెట్టిరు, కానీ మరి ఏ దానికి రాలే మా సోహెల్. దీనికి వచ్చినంటే మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ చక్కనైన ఫుడ్ దొరుకుతుందని చెప్పని ఆలోచనతోటే మరి సోహెల్ కూడా ఇక్కడ రావడం జరిగింది. మరి సోహెల్ గారు నేను కలిసి ఓ 2-3 ఐటమ్లు తిన్నాం. చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి, చాలా అద్భుతంగా ఉన్నాయి. ప్రతి ఆర్డర్ కూడా నేను ఈడికని తెప్పించుకుంటా అని చెప్పని మరి వాళ్ళకు కూడా తెలియజేస్తూ నా ఆశీస్సులు, నా దీవెనలు కూడా మరి ఎండి షరీఫ్ అలీకి, అష్రఫ్ అలీకి ప్లస్ రాజేశ్వరికి నా ఆశీర్వాదం ఉంటాయని చెప్పని తెలియజేస్తూ ముగిస్తున్నా. జై హింద్.